అందరికీ నమస్కారం. గత గడిచిన రెండు దశాబ్దాల్లో hyderabad ఏ తీరుగా ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో మనందరం చూస్తూనే ఉన్నాం. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు తర్వాత కూడా ఈ అభివృద్ధి వేగం మరింత ఊపందుకుందే తప్ప ఎక్కడ వెనక్కి తగ్గిన సందర్భాలు లేవు. గత పర్టికులర్గా ఇంకా పదేళ్ల కాలంలో అయితే ఊహించిన విధంగా ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత, ఏర్పాటైన తర్వాత hyderabad పరిసరాలు, మున్సిపాలిటీలు, ఆ ప్రాంతం అంతా కూడా అంటే ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం అత్యంత వేగంగా పరుగు పరుగులు తీసిందనేది మనం చూస్తున్నాము. అయితే ప్రత్యేకించి real estate బాగా పుంజుకోవడంలో మనం అనేక ప్రకటనలు చూసాం. ఒక క్రేజీ ప్రకటనలు ఏంటంటే లేక్ వ్యూ, ఇటు లేక్ వ్యూ కానీ అటు రివర్ వ్యూ కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణతో ప్రజల్ని చాలా ఆకర్షితులు చేసింది. ఎందుకంటే ఆ చెరువుల పక్కన కట్టుకోవడం అనేది ఒక క్రేజీ. అంటే బాల్కనీలో కూర్చొని అట్లా చూస్తూ ఉంటే వాటర్ పాండ్ కనబడుతూ ఉంటే టీవీ చూసుకుంటూ ఎంత స్నాక్స్ తినడం అని చెప్పేసి, అంటే వాళ్ళ ప్రకటనలు అంత క్రేజీగా వచ్చినాయి. నిజంగా కూడా ప్రజలు దాని పట్ల ఆకర్షితులయ్యారు. అనేక మంది లక్షలు కోట్ల రూపాయలు పెట్టి మరి ఆ చెరువుల పక్కన ఉన్నటువంటి విల్లాస్ని కొనుగోలు చేయడం మనం చూసాం. మరి ఈ ఈ మధ్య కాలంలో కొత్తగా ఏర్పడినటువంటి congress ప్రభుత్వం మరి ప్రభుత్వ ఆస్తులు, పార్కుల పరిరక్షణ కోసం, మరి రోడ్ల పరిరక్షణ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను hydra పేరుతో ఏర్పాటు చేసింది. ఇది ఇప్పుడు ఎక్కడ చూసినా దీని పేరు వినబడతా ఉంది. ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే అప్పుడే దాని పేరు పెట్టి డబ్బులు వసూలు చేయడం, బ్లాక్మెయిలింగ్ పాల్పడడం, అక్రమ వసూలు చేయడం అనేది కూడా ప్రారంభమైపోయింది. అంటే దాన్ని బట్టి అది ఏ స్థాయిలో క్లిక్ అయిందని కూడా మనకు అర్థమవుతుంది. మనం కూడా చూస్తుంటాం ఈ మధ్య కాలంలో సినీ నటుడు అక్కినేని నాగార్జున గారికి చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత, నేలమట్టం చేసిన తర్వాత పబ్లిక్లోకి ఇది చాలా వేగంగా దూసుకెళ్ళింది. అయితే ఇంకా ఈ వ్యవస్థను ఇంకా బలోపేతం చేయడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలు కూడా ప్రజల్లో ఒక అంటే ఆ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ లిమిట్స్లో కట్టుకున్న వాళ్ళకి గుండెలు దండ గుండెల్లో దడ రైళ్లు పరిగెడతా ఉంటే మరి సామాన్యుల్లో మాత్రం ఒక కొత్త ఆకర్షణ, ఆశలు రేకెత్తొస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికైనా చెరువుల పరిరక్షణకు ప్రభుత్వం పూనుకోవడం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా దీ hydra నిర్వహణలో ఇప్పటి వరకు మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖలకు చెందినటువంటి అధికారులు మాత్రమే నోటీసులు జారీ చేస్తున్నారు. ఆ జారీ చేసిన తర్వాత వాళ్ళకు కొంత సమయం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిప్లైని బట్టి మరి చర్యలు తీసుకునే పరిస్థితి కనబడుతోంది. అయితే ఈ పరిస్థితిని ఇంకా అధిగమించి hydra కే పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చి మూడు జోన్లుగా విభజించి ఒక ఐపీఎస్ స్థాయి అధికారులకు ఒక్కొక్క జోన్కు ఇన్ఛార్జిగా పెట్టి మరి hydra నే ఈ ప్రభుత్వ ఆస్తుల ఆక్రమ ఆక్రమించుకున్న వాళ్ళు కానీ, కబ్జా చేస్తున్న అయితేనేమి, అటు బఫర్ జోన్ బఫర్ జోన్లో జరిగిన నిర్మాణాలకైతేనేమి, మన ఎఫ్టీఎల్లో జరిగినటువంటి ఫుల్ ట్యాంక్ లెవెల్లో జరిగిన నిర్మాణాలకైతేనేమి నేరుగా hydra నే నోటీసులు జారీ చేసి తదుపరి చర్యలు అంటే కూల్చివేతలకు పాల్పడే విధంగా నిర్ణయాలు తీసుకునే విధంగా మాకు బల బలమైనటువంటి వ్యవస్థను రూపుదిద్దుతున్నటువంటి వార్తలు చూస్తా ఉన్నాం మనం. ఇప్పుడు మనం తాజాగా పత్రికల్లో కూడా చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఉస్మాన్ సాగర్ అయితేనేమి, హిమాయత్ సాగర్ అయితే జంట జలాశయాలకు అనుకుని కట్టి అక్రమంగా నిర్మాణం చేస్తున్నటువంటి ప్రముఖ నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పత్రికల్లో తమ పేర్లు రాకుండా ఉన్ చూసుకునేందుకు భాగంగా అక్కడ దాకా ఎందుకు మనమే ఆ తొలగించుకుంటే అక్రమ నిర్మాణం బాగుంటుందని వాళ్ళే తొలగించుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక ప్రత్యేకమైన పోలీస్ పోలీస్ స్టేషన్తో పాటు hydra వ్యవస్థను మరింత బలోపేతంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టు త్వరలోనే దానికి సంబంధించి ఆర్డినెన్స్ వస్తుందని కూడా మనం వింటా ఉన్నాం. అయితే అనేక చుట్టుపక్కల hyderabad చుట్టుపక్కల ఒక రెండు వందల యాభై చెరువుల వరకు ఉంటే ఆ చెరువుల దాదాపు అన్ని చెరువుల్లో కూడా అక్రమ నిర్మాణం వెలిసినట్టు స్పష్టంగా తెలిసింది. ఇప్పటికీ hydra కు వస్తున్నటువంటి ఫిర్యాదులను చూస్తున్నట్టయితే వందలు దాటి వేల సంఖ్యలోకి వెళ్ళినాయి. మరి వాటిని కమిషనర్ ఒకదాని తర్వాత ఒకటి స్వయంగా విజిట్ చేసి పర్యవేక్షణ చూస్తున్నాడు. అయితే నిన్న మొన్న జరిగినటువంటి ఒక తాజా కూల్చివేతల సందర్భంగా hydra ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసింది. ఏంటంటే మేము అక్రమంగా ఈ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ లిమిట్స్లో కానీ కడుతున్నటువంటి తాజాగా కడుతున్నటువంటి ఇళ్లను మాత్రమే కూల్చివేస్తాము. ఇప్పటికే ఆక్యుపై చేసుకున్నటువంటి అంటే నివసిస్తున్నటువంటి ఇళ్లకు సంబంధించి ప్రభుత్వ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అప్పటి వరకు మేము ఆ వాటి జోలికి వెళ్ళమని. దీని పట్ల ప్రజల్లో అనేకమైనటువంటి సందేహాలు ఏర్పడతా ఉన్నాయి, ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎక్కడో ఒక దగ్గర ప్రభుత్వం కానీ ఇటు hydra కానీ తమ ఒత్తిళ్లకు తలొగ్గినట్టు కనిపిస్తోందన్నటువంటి సందేహాలు ప్రజల్లో మొదలయ్యాయి. ఎందుకు అనంటే అనేక మంది పెద్దలు ఇంకా ఆక్యుపై చేసుకున్నటువంటి ఇళ్ళు కూల్చాల్సిన క్రమంలోనే ఈ ప్రకటన వచ్చింది. అంటే ప్రత్యక్షంగా చెప్పకుండా పరోక్షంగా ఆ పెద్దల ఇళ్లను కాపాడడానికే hydra ఈ ప్రకటన చేసిందని. మరి ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళబోతుందన్నది సర్వత్రా ఆసక్తికరంగా ఉంది, చాలా చర్చనీయాంశంగా కూడా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా కీలకంగా మారనుంది. ఇప్పటి వరకు కొంతమంది అక్రమంగా నిర్మ ఇల్లు నిర్మించుకోవడానికి సహకరించినటువంటి అధికారులపైన కూడా క్రిమినల్ కేసు పెట్టి అత్యంత వేగంగా ముందుకెళ్తున్నటువంటి వ్యవస్థను, ప్రజల్లో ఒక సంపూర్ణ విశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యవస్థను మరి నీరుగార్చే ప్రయత్నం జరుగుతుందా అన్నది ఒక సందేహం ప్రభు ప్రజల్లో వ్యక్తమవుతుంది. దీనికి వీలైనంత తొందరగా ప్రభుత్వం ఒక స్పష్టమైన సమాధానం ఇస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని నిరూపించుకునే దిశగా hydra కు ఎలాంటి అధికారాలను కట్టబెట్టి ముందుకు తీసుకెళ్తుందో వేచి చూడాల్సింది. చూద్దాం. నమస్కారం.